నేను మీ కామారం వెంకటేష్. ఇవాళ న్యూస్ వాచ్ చూద్దాం. పాక్ పై ఆఫ్ఘాన్ దాడి, యాభై ఎనిమిది మంది సైనికుల హతం, ముప్పై మందికి గాయాలు, తొమ్మిది మంది ఆఫ్ఘాన్ సైనికులు మృతి, పంతొమ్మిది ఆఫ్ఘాన్ పోస్టులు పాక్ ఆధీనంలోకి, సరిహద్దులో తీవ్ర ఉద్రిక్తత, రెండు వందల మంది ఉగ్రవాదులను హతమార్చామన్న పాక్. ఇక పాక్ ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్కు భారత్ అంటే ఇష్టం. అప్పుడు ఏమవుతుంది, పాకిస్తాన్కు మొత్తం మంట. ఇట్లా తట్టుకోలేకపోతుంది పాకిస్తాన్. ఈ సందర్భాన్ని అంటే ఆఫ్ఘనిస్తాన్ అప్పుడే అన్నది, భారత్ మో నరేంద్ర మోడీ గారు మీరు మాకు సహకరించండి, మేము పాకిస్తాన్ని లేపేస్తామన్నారు. కానీ ఇప్పుడే దాడి చేసిందంట ఆఫ్ఘనిస్తాన్. ఆఫ్ఘనిస్తాన్ దాడి చేస్తే యాభై మంది హతమైపోయారు పాకిస్తాన్ వాళ్ళు. తర్వాత వాళ్ళు రీఅటాక్ చేసిర్రు. అట్లా నడుస్తుంది. ఏం జరుగుతుందో చూద్దాం.